ఏమున్నది కదా రారా TARZAN. అయ్యో ఎట్లున్నా చూడండి, మామూలుగా ఉండదు. Hi friends, welcome to Kittu truck vlog. So పదిహేను రోజుల నుంచి అయితే మన బండి వైజాగ్లోనే ఉందన్నమాట. లోడింగ్ లేదు, ఏం లేదు, వర్షాలు పడడం వల్ల. సో ఫైనల్గా అయితే బెంగళూరుకి సేమ్ లోడ్ అయితే వచ్చింది. సో గాయస్, మన బండి దగ్గరికి అయితే మన చందు బ్రో కూడా వచ్చేసాడు, బుల్లారా తీసుకొచ్చాడు. మన బండి వచ్చేసి చందు బ్రో తోలుతాడు, ఆ బుల్లారా వచ్చేసి నేను తోలుతాను, చందు బ్రో బండి. సో వెనక ముందర వెళ్తాం. చందు బ్రో అయితే చూడండి బ్రో, నా బండిని తీసుకొని వెళ్ళిపోతున్నావు కదా బ్రో. ఇప్పుడు ఇది బండి మనది కాదు, చందు బ్రో అది. మన బండి వెనకాల ఉంది బుజ్జిది. సో బయలుదేరు. సో ఇప్పుడు మేము రాజమండ్రి దాటినాం అనమాట, టిఫిన్ చేసాము, బయలుదేరుతున్నాము. సో మన బండి వచ్చేసి చందు బ్రో తోలుతాడు, మనం వచ్చేసి ఆ బండి, ఇది లోడ్ బండి కాబట్టి నిదానంగా వెళ్తా అంటాడు. మనం ఈ బండి తీసుకొని వెళ్దాం. ఇట్లా బండి తోలి ఎన్నేళ్ళు అవుతుందో, ఎప్పుడో రెండు వేల పదహారులోనో రెండు వేల పంతొమ్మిదిలోనో సరిగ్గా గుర్తుకు లేదు. దీనికి ఆడ బీగాలు. ఓయమ్మా, సీట్ ఎంత కిందకు ఉంది స్వామి, ఇది చాలా అంటే చాలా డౌన్ ఉంది. వర్షం పడుతుంది కాబట్టి డల్గా ఉందన్నమాట క్లైమేట్. బుల్లర సౌండే సౌండ్. ఏమి హ్యాండ్ బ్రేకా? ఓకే, హ్యాండ్ బ్రేక్ మామూలుగా మా పాత బండ్లకి రైట్ సైడ్లో ఇస్తున్నారు, ఈ బండికి ఈడిచ్చారు. గేర్ చూడండి ఎంత ఉందో. మన చందుపురం ముందర అయితే వెళ్ళిపోయాడు, మనం బయలుదేరదాం. జమ్మని లేస్తుంది. ఇంకా లోడ్ బండి అయితే ఎక్సలెంట్గా ఉంటుంది చూడండి. సో నైట్ అంతా మన చందు బ్రో వచ్చినప్పుడు ఆ పార్కింగ్ ప్లేస్లో పెట్టేసి అనుకున్నాను. దీంట్లో మిరపకాయలు తీసుకొచ్చాడు రాజమండ్రికి కడప నుంచి. సో అది అన్లోడ్ చేసుకొని వస్తాడు అనేసి నేనైతే పార్కింగ్ ఉన్నది కదా మన రాజమండ్రి దగ్గర, కో ఇది మామూలు దేవరపల్లి రోడ్ వస్తుంది కదా, అక్కడ పార్కింగ్ ప్లేస్ ఉన్నది, ఆ ప్లేస్లో పెట్టేసి పనుకున్నాను అనమాట. సో అప్పుడు స్టోరేజ్ అంతా ఖాళీ చేసా. చందు బ్రో ఈ పక్క లేడు, ఏడో వెళ్ళిపోయాడు. వెళ్దాం ఆ బండి దగ్గర పోయినాక షూట్ చేద్దాం. ఈ బండిలో స్పెషల్ ఏమంటే బానైట్ ముందర ఉంటుందా, బాగా క్లియర్గా కనిపిస్తుంది అనమాట. చూడండి ఎంత బాగున్నదో.
చాలా బాగుంటుంది ఇది దొలేటప్పుడు. దీంట్లో ఏమంటే బుల్లారాలు డిఫాల్ట్ ఏమంటే ఈ సైడ్ మిర్రర్లు సరిగ్గా కనబడవు. వెనకాల వచ్చే బండ్లు అయితే ఇదే ఇప్పుడు అంటే టర్నింగ్లో పోతున్నాం కాబట్టి కనిపిస్తుంది. చక్కగా పోతానే అనుకో రోడ్లో కనబడదు, వెనకాల ఆ బండ్లు వస్తున్నాయి ఏమనేసి. మన చందు బ్రో దాన్ని మన TARZAN గారిని ఎనభై ఎనభై దొక్కుతాడు. లోపల స్పేస్ ఇది. దీంట్లో ఏమంటే చిన్న బండ్లతో కొద్దిగా ప్రాబ్లం ఏమంటే బ్రేకింగ్ అంతగా రాదు, అవి అందుకోసమనే అనమాట టెన్షన్ కొద్దిగా. మన TARZAN దగ్గరికి అయితే వచ్చేసాము. అసలు చేతికే చిక్కోకుండా పోతాడు. లాస్ట్కి దీన్ని ఈ బండిని డెబ్బై ఐదు ఎనభై డెబ్బై ఐదు ఎనభై పట్టుకొని వచ్చా. సో ఈడ పోతాంది అప్పుడే బండి. ఈ బండితో ఇదే ప్రాబ్లము నాకు. అసలు సైడ్ పోవాలన్నా కూడా దిగులు అవుతుంది. కనపడలే మిర్రర్ చూడండి, ఏం వెనకాల ఎవరు వస్తున్నారు అని కూడా తెలియలే. ఇండికేటర్ వేసేసి దూరేయడమే. చూద్దాం, లెఫ్ట్ సైడ్లో ట్రాక్టర్ పోతుంది. అయ్యో దుమ్ము దుమ్ము లేపుతా అట్లే. ఇదే బండి ఏమున్నది కదా. రారా TARZAN. అయ్యో ఎట్లున్నా చూడండి, మామూలుగా ఉండదు, సౌండే సౌండ్ అనమాట. సో ఈసారి స్టిక్కరింగ్ పాయింట్ దగ్గర పోతే మన చందు బ్రో ఛానల్ పేరు కూడా వేయించేస్తాను. అటు చూడండి వాటర్ ఎన్ని కారుతున్నాయి మన బండి పైనుంచి. రన్నింగ్లో ఏమి అసలు తడసవు, బండి నిలబెట్టినామంటే దిగబడిపోతాయి అనమాట నీళ్ళు. సో అదొకటే ప్రాబ్లము. ఈ బండిలో ఏం లోడ్ అయితే లేదు, వీళ్ళు ఎంటీ వెళ్ళిపోతారనమాట. సో మిరపకాయలు అయితే తీసుకొచ్చారు చూడండి, ఎంటీ ఖాళీ ఏముండదు. వెయ్యి కిలోమీటర్లు అన్నారంటే వెయ్యి కిలోమీటర్లు ఎంటీ వెళ్ళిపోతారు లోడ్ లేకపోతే.
సో వెళ్దాం. మన చందు బ్రోకి కూడా తోలి చాలా రోజులు అయి ఉంటుంది కదా, అందుకనే ఇచ్చానమాట. సో ఈ ఈ బండితో మాకే చాలా మెమరీస్ ఉన్నాయి. సో మన పెద్ద బండిని వచ్చేసి ఇక్కడ సైడ్లో పార్కింగ్లో అయితే పెట్టేసి పోతున్నాము. సో ఈ బండిలో వేసి టార్పాలు తీసుకొని వస్తాము. ఇది విజయవాడ దగ్గర చూడండి ఎన్ని ఉన్నాయి.
ఎంటీ బండి పోతుంది బ్రో మైలేజ్.
సో బొలెరో తీసుకొని పోతున్నాము టార్పాలు తీసుకురావడానికి. దీంట్లో వేసుకొని వద్దాం ఒక రెండు మూడు టార్పాలు.
నాకొకటి నీకొకటి.
ఇంకోటి వచ్చేసి మన వాళ్ళకే వేరే వాళ్ళకి బండలు కాళ్ళు అన్నారు, ఫోటోలు పెడదాము, అమౌంట్ వేస్తే తీసుకుపోదాం, లేదంటే లే కవర్ పెట్టుకోన్నారు. నీకు ఎట్లా వస్తుంది ఏమో స్వామి బ్రేకింగ్ ఇది. స్వాగతం సుస్వాగతం. అది ఎలక్ట్రిక్ ఆటో వస్తుంది అబ్బా, నా ఆపక పల్టీ పడిపోయినా అన్నది. రైట్.
లొకేషన్ పెట్టాను
యాడే వంద అడుగుల రోడ్డు
పెట్రోల్ అదే మనం మళ్ళీ అదే మళ్ళీ
లెఫ్ట్ సైడ్కే. ఓహో.
లొకేషన్ మరి బాగా పెడతాడు మరి పెడతాడు.
సో యూటర్న్ చేసుకొని వచ్చినాము. మన TARZAN గాడి ఉన్నాడు చూడండి ముందుకి. ఇప్పుడు బాగుంది కదా బండి,
చాలా మార్పు
మొత్తం లుక్ అంతా చేంజ్ అయిపోయింది. ముందు మన వీడియోలు చూసే వాళ్ళు అయితే గుర్తుపట్టలేరు అసలుకి. ఓ అమ్మా, ఇట్లా లెఫ్ట్కి పోవాలా ఆటో నగర్ పోవాలంటే దుమ్ము లేపుతాడు అట్లే వానలో కూడా గిరగిర గిరగిర అని తిప్పొచ్చు బాగా బండిని.
బాడీ బిల్డింగ్ అయిపోయింది.
సో ఇదంతా ఆటో నగరు, విజయవాడ ఆటో నగర్. చూడండి బాడీ బిల్డింగ్ అంతా జరుగుతుంది.
ఇక్కడ భారత్ బెంజ్ ఉంది, దాని దాని పోయి
బస్సులు కూడా వచ్చినాయి ఇప్పుడు, ఆర్టీసీ బస్సులు.
అన్నీ
<laughs> ఫోన్ చేయాల్సిందే. ఇడవన్నీ ఇటు అశోక్ లేలాండ్ మన లారీ వాళ్ళ గిరిధరన్నను కూడా అయితే పిలిపించేసామన్నమాట. ఎందుకంటే విజయవాడకు వచ్చి పిలవకపోతే బాగుండదు, ఎందుకంటే ఇంకోటి టార్పల్ మంచిగా తీస్తాడనమాట అన్న. అందుకనే ఇక్కడికైతే వచ్చాము, అన్నను కూడా పిలిపించాము. మంచి టార్పల్ అయితే తీసుకున్నాము. ఇంకా మన చందు బ్రోను గిరిధర్ అన్న అయితే ఇద్దరు డిస్కస్ చేస్తున్నారనమాట చాలా డీప్గా. సో మన చందు బ్రో అయితే మనకి టార్పల్ అయితే గిఫ్ట్ ఇచ్చినాడు అనమాట. ఏం బ్రో గిఫ్టే కదా?
గిఫ్ట్
యాక్చువల్గా అయితే మన చందు బ్రోనే అనమాట టార్పాల్ తీయించినది. కొద్దిగా ఈ మంత్ ఆషాఢ మాసం కదా, సో లోడింగ్లు లేవు, ఈఎంఐ కూడా మేమే చేతి నుంచి ఎగేస్తున్నాం అనమాట. సో అందువల్ల అయితే మన చందు బ్రో అయితే టార్పాల్ తీయించాడు అనమాట. కాస్ట్ వచ్చేసి పద పదకొండు వేలు అయితే చెప్పాడు, మేమైతే పది నాలుగు వందలు అయితే ఇచ్చాము. టార్పాల్ ఎట్లుంటుందో ఏం కథ చూద్దాం. రబ్బర్ టార్పాల్ కాబట్టి బాగానే ఉంటుంది, ఎందుకంటే అన్ని బండ్లకి వేసేది ఇవే అనమాట. సో అంతా ఆటో నగర్లో అంతా తిరిగేసి తిరిగి తిరిగి పోతున్నాము. ఈ ఆటో నగర్ ఎంతవరకు ఉందో ఎవరికీ తెలియదు, అందరికీ తెలిసి ఉంటుంది, మాకు తెలియదు మెయిన్. అపోలో టైర్స్ ఎంత ఉంది బ్రో ఇది ఆటో నగరు?
చాలా పెద్దది, నాలుగు రోడ్లు ఐదు రోడ్లే ఉంది. స్ట్రైట్ పోతే హైవేలో పోతే మనం రైట్ పోతే
మన బండికాడికి పోతున్నాం ఇప్పుడు అయితే. సో బండికాడ వేసి టార్పాల్ ఎత్తి దాంట్లోకి వేసుకునేసి నెక్స్ట్ లోడ్కి అయితే వేస్తాము. ఇప్పుడు ఆల్రెడీ టార్పాల్ అయితే ఒకటి కొనేసి వేసాము దాని మీద, అది కూడా మూడు వేల ఎనిమిది వందలు పెట్టి డబల్ టార్పాల్ వేసినాం, నలభైకి నలభై సైజు.
ఐదు వందలు
చూడండి ఎన్ని బండ్లు రెడీ అవుతా ఉంటాయో, ఎన్ని బండ్లు యాక్సిడెంట్ అవుతా ఉంటాయో, ఎన్ని కొత్త బండ్లు వస్తూ ఉంటాయో. బా లారీ వ్యవస్థ లేకపోతే ఏది నడుస్తుంది కదా.
ఏమో.
సో టార్పల్ అయితే ఎత్తుకొచ్చి బండ్లో వేసేసాము. సో మన చందు బ్రో మన చందు బ్రో బుల్లారు ఎత్తుకొస్తాడు, బయలుదేరదాం. సో విజయవాడలో ఏం ఫేమస్ అంటే ట్రాఫిక్ ఫేమస్. ఎప్పుడు వచ్చినా ఇదే అనమాట. పది నిమిషాలు పదిహేను నిమిషాలు నిలబడే నిలబడతాము ఖచ్చితంగా. సో నిన్నైతే నాని అన్న వాళ్ళ ఇంట్లో పిల్లలు ఆడుకుంటా అంటే ఏనుగులు అవి ఇవి అన్ని జంతువులు పెట్టి ఆడుకుంటా అంటే ఇదొకటి తీసుకొని వచ్చేయమని చెప్పినాను అనమాట. ఇది చూడండి ఏనుగు. ఇంకా ఇప్పటికే లేట్ అయిపోయింది.
టార్పల్ కొనాలని పోయేసి ఆనందంలో తినడం అయితే మర్చిపోయాం మధ్యాహ్నము. సో మూడున్నరకి అయితే తింటున్నాం అనమాట ఆఫ్టర్నూను. తినేసి ఇక్కడి నుంచి అయితే బయలుదేరుతాము. కొద్ది ముందర పోయిన తర్వాతే మన చందు బ్రో అయితే వేరే డైవర్షన్ తీసుకుని అయితే వెళ్తాడు. సో సింహపురి టోల్ ప్లాజా దగ్గరికి అయితే వచ్చేసాము. టీ తాగుదామనేసి బండి ఆపాము. టీ తాగేసి సో మన చందు బ్రో బయలుదేరుతాడనమాట.
మళ్ళీ కలుద్దాం.
మళ్ళా కలుద్దాం. ఈడ మన బ్రో వచ్చేసి ముందర ఒక టోల్ గేట్ దాటుతా అంటే ఐదు కిలోమీటర్ల దగ్గర రైట్ తీసుకుని వెళ్ళిపోతాడు కడప.
రైట్కి అయితే డైవర్స్.
రైట్, ఓకే, జాగ్రత్త, ఫోన్ చేయ మళ్ళా. వీళ్ళకి ఇట్లా రైట్ సైడ్ తీసుకొని వెళ్ళిపోతే కనుక కడప మీదుగా వాళ్ళకి టోల్ గేట్లు అవి ఇవన్నీ తగ్గుతాయి అనమాట. అట్లా వర్కౌట్ అవుతుంది. ఎంటీ బండి కదా, అందువల్ల మనం బయలుదేరేసి వెళ్ళిపోదాం. ఇక్కడ మనోడు చూడండి బండి ఆపాడు. బండి ఆపి ఎంట్రీ ఇవ్వంట, ఆవులు అనుకున్నాడు. చూస్తున్నారు కదా, వెయ్యి రూపాయలు అంట ఎంట్రీ కర్ణాటక బండి అనేసి. ఒక రూపాయి కూడా ఇవ్వలేదు. వీళ్ళేమో మన కోసం ఏమన్నా వర్క్ చేస్తాంట్రా. రోడ్ హైవే పెట్రోల్ అంటే హైవేలో ఏమన్నా అవుతే చూసుకునేదానికి వీళ్ళని పెట్టిండేది, అక్కడక్కడ అబ్జర్వ్ చేసేదానికి. వీళ్ళు ఫుల్గా ఇట్లా ఫుల్గా టార్పాలు వేసినారంటే అసలు ఆవులు తీసుకోపోతాండ్రు అనేది, వాళ్ళు వచ్చి ఎంతో అంత అడిగితే ఇచ్చేస్తారని చెప్పేసి బండ్లు నిలిపేది. ఇట్లా వాళ్ళకి ఎవరన్నా ఆపినప్పుడు ఎంట్రీ ఇచ్చేసి పోమన్నారంటే కనుక ఫస్ట్ ఫోన్పే నెంబర్ అడగండి, లేదంటే కనుక స్కానర్ చూపించమని అడగండి, గమ్మున వాళ్ళే పోతారు. శాలరీలు ఓపింత ఓపింత శాలరీలు తీసుకుంటారు, మళ్ళీ మన దగ్గర గుంజి చేస్తారు. అందుకనే కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. ఇట్లా అంతా స్కామ్లు అంతా చేస్తా అంటారు. వాళ్ళ డ్యూటీ ఏమి అబ్జర్వ్ చేయడము రోడ్లో అంతే. నల్లపట్టు వేసుకోపోయినారా అంటే చాలు, ఏదో ఒకటి ఆవులో ఏదో ఒకటి వేసుకోపోతాంటారు అని చెప్పాను ఎంట్రీ అని అడిగేది. ఇక్కడ ఎవరో మన సబ్స్క్రైబర్లు ఆపారన్నమాట బండి, చూద్దాం ఎవరని మనకి తెలియదు. సో మన బ్రదర్ వాళ్ళు వచ్చేసి నెల్లూరుకి అయితే వెళ్తా అన్నారు. సో రొట్టెల పండుగ అంట, అందుకోసమని మొత్తం ఫ్యామిలీ అంతా ముస్లిమ్స్. ఇప్పుడు ఏదో మోహరం ఫెస్టివల్ అనేసి నెల్లూరులో రొట్టెల పండుగ ఫేమస్, అది జరుపుకోవడానికి అయితే వెళ్తా అంటారు అనమాట.
సో మనము ఇక ఒంగోలు దగ్గర వచ్చేసి భారత్ బెంజ్ షోరూమ్ ఉన్నది. సో అక్కడైతే బండి పెట్టుకుంటే నాని అన్న వాళ్ళు వచ్చేసి ఇటు సైడ్ నుంచి వస్తారనమాట, బాపట్ల, చీరాల. సో వాళ్ళది మచిలీపట్నము మచిలీపట్నం సైడ్ అయితే లోడ్ అయింది. సో వాళ్ళు డైరెక్ట్గా ఇక్కడికి వచ్చేస్తారు ఒంగోలుకి. మనం పోయి ఆపుకున్నామంటే కనుక ఆపుకున్నాక ఒక జస్ట్ ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్కి అంతా వచ్చేస్తామని చెప్పారు. చూద్దాం. సో గైస్, నాని అన్న వాళ్ళకైతే ఫోన్ అయితే చేశాను, లేట్ అవుతుంది అనేసి అన్నారు. సరే అనేసి నేనైతే అన్లోడింగ్ పాయింట్కి లేట్ అవుతుంది అనేసి నేనైతే అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోయి బెంగళూరులో అయితే అన్లోడ్ అయితే చేసేసాను. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇంకా ఈ ట్రిప్ గురించి పూర్తిగా తెలియాలంటే truck బై నాని ఛానల్ని అయితే ఒకసారి విజిట్ చేయండి.